Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరంలో పదహారవ తేదీ శుక్రవారం జరగబోయే నారా లోకేష్ నిర్వహించిన శంఖారావం సభాస్థలం విజయనగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అదితి గజపతిరాజు నాయకులతో కలిసి సభాస్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శుక్రవారం జరగబోయే శంఖారావం సభకు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొవాలని పిలుపునిచ్చారు. నారా లోకేష్ రాష్ట్రమంతా పాదయాత్ర చేయాలని నిర్ణయించినప్పటికీ చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుని యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం వల్ల పాదయాత్ర మధ్యలో ఆగిపోయిన కారణంగా ఈ శంఖారావం సభ ద్వారా కార్యకర్తలను, నాయకులను కలవాలని నారా లోకేష్ నిశ్చయించారని, ఇచ్చాపురంలో ఈ నెల పదకొండవ తేదీన మొదలైన ఈ శంఖారావం సభ పదహారవ తేదీ విజయనగరంలో జరుగుతుంది కాబట్టి నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. రేపు పదహారో తారీఖున లోకేష్ గారి శంఖారావం సభ విజయనగరంలో ఉంది. ఇక్కడ రింగ్ రోడ్ లో మనం భాష్యం స్కూల్ పక్కన గ్ర- పెద్ద గ్రౌండ్ లో చేస్తా ఉన్నాం. ప్రజలందరూ తర తరలి తరలి రావటానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఆ, లోకేష్ గారి కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ శంఖారావం సభ ఎక్కడైతే లోకేష్ గారు పాదయాత్ర చేయలేకపోయారో, ఎందుకంటే ఫిఫ్టీ త్రీ డేస్ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా నిర్బంధించారు. ఆ ఫిఫ్టీ త్రీ డేస్ వారు పాదయాత్ర ఆపేశారు కాబట్టి ఎక్కడైతే వారు పాదయాత్ర చేయలేదో అక్కడ మన ఆ, నా- మన కార్యకర్తలందరినీ ఉద్దేశి ఉద్దేశించి వాళ్ళందరితో ఒక ఇంటరాక్టివ్ సెషన్ పెడుతున్నారు. కాబట్టి ఈ ఈ ప్రాంతాలన్నిటికీ ఆ, వారు పాదయాత్ర చే- యువగళం పాదయాత్ర చేయలేకపోయారు కాబట్టి ఇక్కడ శంఖారావం ఆ, చేస్తున్నారు. అయితే ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి మన కార్యకర్తల్ని ఉత్సాహపరుస్తూ ఆ, ఎంతో మంచి ఆ, మంచిగా ఎంతో బాగా పార్టీని ముందుకు తీసుకువెళ్ళటానికి ఇక్కడికి వచ్చారు. ఆ, ఆ, ఈ ఈ సభని ప్రజలందరూ, ఆ, కార్యకర్తలందరూ విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.